Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ప్రపంచంలో highly paid numerologist Baba Panduranga గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్ నేను.
సో అందుకు happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ కొట్టండి. గుడిలో అయినా బడిలో అయినా మరి యూట్యూబ్లో అయినా గంటకు విలువ ఉంటుంది, విలువ ఇస్తే మీకు విలువ ఉంటుంది. అదే ఉమ్,
ఓకే సార్. అయితే ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు ఒక ఒకటి సిరీస్లో పుట్టిన వాళ్ళు అంటే ఒకటో తారీఖు కానీ పది కానీ పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ నాలుగు డేట్లో పుట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్ళకి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు, అది చెప్పండి సార్ మీరు.
ఉమ్, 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 ఉమ్. తప్పకుండా. సో తప్పకుండా ఏంటంటే ఇది ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు మామూలుగా అది కంప్లీట్ numerology అయినా, సింపుల్ numerology అయినా, బేసిక్ numerology అయినా వీళ్ళందరినీ కూడా ఏమంటారంటే వీళ్ళందరినీ కూడా ఒక ఒక గంపలో కట్టేసినట్టుగా వీళ్ళు వన్ సిరీస్ వాళ్ళు అని అంటారు.
వన్ సిరీస్ వాళ్ళు. అవునండి,
అంటే ఒకటో సూర్యం అంటే సూర్యుని యొక్క ఆధిపత్యం కలిగిన వ్యక్తులు అంటారు.
అవును.
కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంలో ఇది అంటారు కరెక్టే, కానీ వీళ్ళ అందరి జీవితాలు ఒకలాగా ఉండవు.
ఉండవు. ఎందువల్ల అంటారు?
అదే మరి అడ్వాన్స్ వేదిక్ numerology లో numerology లో వీళ్ళందరూ ఒకటే. numerology లో ఒకటో తారీఖులో పుట్టినా, పదో తారీఖు పుట్టినా, పంతొమ్మిదో తారీఖు పుట్టినా, ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టినా, జనవరి నుంచి డిసెంబర్లో పుట్టిన వీళ్ళందరికీ వీళ్ళు సూర్య అనుగ్రహం జాతకులు అంటారు. సూర్య అనుగ్రహ జాతకులు అంటారు.
ఓకే ఓకే. సూర్య అనుగ్రహ జాతకులు
ఆ ఇది అడ్వాన్స్ వేదిక్ numerology లో సూర్య అనుగ్రహ జాతకులు అయినా వీళ్ళ జీవితం అందరిది ఒకలాగా ఉండదు.
ఉండదు. ఎందువల్ల అంటే చెబుతారు కానీ.
ఎందువల్ల అనంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై తారీఖులో పుట్టిన వాళ్ళంతా లీడర్స్. వాళ్ళు కూలీ నెంబర్ వన్ అయితే కూలీ నెంబర్ వన్ లీడర్, కూలీలలో ఉంటే కూలీ నెంబర్ వన్, లాడెన్ ఉంటే లాడెన్ నెంబర్ వన్ అంటూ, ఆ నీతా అంబానీ అంటే నీతా అంబానీ తెలుసు కదా నంబర్ వన్, దొంగల్లో నెంబర్ వన్, రాజులో ఉంటే రాజకీయాల్లో నెంబర్ వన్, డాక్టర్లో ఉంటే డాక్టర్ నెంబర్ వన్, లాయర్లో ఉంటే లాయర్ నెంబర్ వన్, వాళ్ళు కూడా నెంబర్ వన్, అలా ఉంటారు వీళ్ళు.
ఓకే ఓకే. దొంగల్లో ఉంటే నెంబర్ దెబ్బ వన్. ఓకే ఓకే. స్కూల్స్లో ఉన్నారనుకోండి నెంబర్ వన్.
అయితే ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకుందాం. వాళ్ళకు వేదిక్ అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఒకటో తారీఖులో పుడితే వీళ్ళకి ఇక్కడ వన్ వస్తుంది,
ఓకే.
ఓకేనా? పదో తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా ఇక్కడనే వన్ వస్తుంది. వీళ్ళకు వీళ్ళకు దాదాపుగా ninety eight percent same to same ఉంటుంది.
ఫస్ట్ టెన్త్ వాళ్ళు.
కానీ ఇక్కడ ఫస్ట్ వాళ్ళది ఏంటంటే ప్యూర్ గోల్డ్ అంటారు చూడండి, దీంట్లో ఏం మిక్స్ ఉండదు.
ఓ ఓకే.
ఏమన్నా కలిసి ఉందా దీంతో?
అంటే నైన్ వన్ సిక్స్ అంటారు, బిస్కెట్ బంగారం అండి.
ఆ ఇది ఏమి కలిసి లేదు ఎవరితో.
ప్యూర్ గోల్డ్ లాగా సూర్యుని యొక్క అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ ఉంది వీళ్ళ దగ్గర.
ఓకే.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ టెన్ వచ్చింది కదా, దీని పక్కన ఒకటి కలిసి ఉంది జీరో.
జీరో. అవునండి.
సో దీని ఎఫెక్ట్ కూడా దీని మీద పడుతుంది. వాస్తవంగా ఏంటంటే ఇది జీరో ఉంది కదా, ఈ జీరో ఎప్పుడైతే ఇలా ఉన్నప్పుడు దీనికి ఏ క్వాలిటీ వస్తుంది అంటే ఈ వన్ క్వాలిటీ వస్తుంది జీరో కూడా.
ఓకే.
ఈ జీరో కూడా ఏం క్వాలిటీ వస్తుంది?
ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మనము చిన్న ఎగ్జాంపుల్ చేద్దాము. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఒక్క నిమిషము, ఇలా ఉంది, దీనికి ఏమన్నా వాల్యూ ఉందా?
వాల్యూ లేదు.
దీనికి ఇప్పుడు వాల్యూ ఏమైంది? ఇది చేస్తే పది అయింది కదా, అంటే దీని యొక్క వాల్యూ ఇది ఇచ్చింది, అంటే దీని వాల్యూ ఏంది?
ఒకటి చేస్తే పది అయిపోయిందండి. అవును
వన్ కదా.
అవును.
ఇప్పుడు ఇది ఉంది, దీని పక్కన ఇది పెట్టినాం, దీని వాల్యూ రెండు, అంటే ఇది జీరో కానీ దీనికి వాల్యూ ఇచ్చింది.
రెండు. అవును
అలానే ఇప్పుడు ఏంటంటే దీనికి ఇక్కడ వాల్యూ ఇచ్చలేదు, ఇదే వాల్యూ.
అవును.
అంటే వీళ్ళ గుణాలు కూడా ఇలా మారుతుంటాయి, అర్థమైందా? ఇప్పుడు ఇంకొకటి, సో దీన్ని కూడా ఒకటి వచ్చేసింది, దీన్ని కూడా ఒకటే, ఓకేనా?
ఓకే అండి.
అలా కానీ మరి పంతొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళది వేరే ఉంటుంది లక్షణాలు.
పంతొమ్మిదో తారీఖు
అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఏ విధంగా అంటే కళ్ళకు ముందర కనిపిస్తుంది చూడండి.
ఏ విధంగా?
ఇక్కడ ఇది వన్ ఉంది కదా, వన్కు వన్ వేసా, తొమ్మిది వచ్చేసింది
ఓకే. ఇక్కడ తొమ్మిది వేశారు.
చూసారా?
పంతొమ్మిది.
దీనివల్ల ఒక స్మాల్ ఆరో అనే ఒక యోగం వచ్చింది.
స్మాల్ యారో.
ఆరో అని యోగం అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో. ఇది ఇంకోటి ఇక్కడ మూడు వచ్చింది అనుకోండి, మళ్ళీ ఎప్పుడన్నా ఇది బిగ్ ఆరో అవుతుంది. ఇక్కడ రాలేదు కానీ వచ్చింది. అలా చేంజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇట్లా స్మాల్ ఆరో వచ్చింది అంటే ఒకటికి ఉండే లక్షణాలు వేరు, పదికి ఉండే లక్షణాలు వేరు, పంతొమ్మిదికి ఉండే లక్షణాలు వేరు.
వేరు. ఇంక ఇరవై ఎనిమిది ఏంటి చూద్దాం.
అమ్మ మళ్ళీ వేరు, మళ్ళీ వేరు.
అమ్మో
ఎలా చూడండి, రెండు అనేది ఉందా ఇరవై ఎనిమిదిలో, మళ్ళీ ఎనిమిది అనేది ఉందా?
ఉందండి.
ఉంది కదండి. తర్వాత ఈ రెండు ఎనిమిది ఇక్కడ వచ్చేసిందిగా, రెండు
ఇక్కడ ఎనిమిది.
ఎనిమిది చూసారా? అసలు స్థాయే తెలి వేరే అయిపోయింది.
ఓకే.
కానీ వీళ్ళందరూ ఏమంటారు, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులు అందరూ ఒకలాగానే ఉంటారంటారు.
ఉండరు.
ఎవరు? కామన్ న్యూమరాలజిస్టులు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అదే కూత కూర్చునే ఉన్నారు, షౌటోని ముందర శంకు ఊదినట్టు వీళ్ళు అదే చూస్తున్నారు.
కానీ
కానీ కాదు, ఇది it is a different subject.
అది
So ఇప్పుడు ఇలాగా ఇలా ఉంది కదా, మళ్ళీ రెండు కలిస్తే ఏమొచ్చింది? పది, మళ్ళీ లాస్ట్కు వన్. ఇదిగో చూడండి, ఈ ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళకి గిన్ని వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఒకటి వచ్చింది.
ఓకే.
ఈ ఇరవై ఎనిమిది పదైంది, పది ఒకటైంది, మళ్ళీ ఇరవై.
ఉమ్,
అంటే ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళకి ఎన్ని గ్రహాలు వచ్చినాయి చూడండి ఇక్కడ.
ఉమ్,
చూడండి, బాగా గమనించండి. ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళకి మూడు గ్రహాలు వస్తాయి.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఒకటి చంద్రుడు వస్తుంది, ఒకటి శని వస్తుంది, ఈ మొత్తం కలిస్తే మళ్ళీ సూర్యుడు వస్తాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
చూసారా ఇంత తేడా ఉంది.
అది.
ఇవన్నీ లక్షణాలు ఇన్ని ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు మీరు చూడండి, బెండకాయ అన్నప్పుడు దాంట్లో ఉల్లిగడ్డ వేశారు, టమాటా వేశారు, అవన్నీ వేశారు కదా.
ఉమ్, ఉమ్,
ఆలుగడ్డ అనినప్పుడు ఆలుగడ్డనే వేసినారు, టమాటా వేశారు, బెండకాయ వేయలేదు.
అది. ఆ, ఉమ్,
ఇలా తేడా తేడా ఉంటుంది. సో అదే పంతొమ్మిదో తారీఖులో పుట్టింది అనుకోండి, మళ్ళీ ఇది వేరే.
ఉమ్, ఓకే.
చూడండి, పంతొమ్మిది పంతొమ్మిదిలో దీంట్లో ఎన్ని క్యారెక్టర్స్ ఉంటాయంటే ఆల్రెడీ ఒకటి ఉంది, ఈడ ఒకటి వచ్చేసింది, ఈడ తొమ్మిది ఉంది, తొమ్మిది వచ్చేసింది, మళ్ళీ ఒకటి వేయడానికి వీల్లేదు, ఆల్రెడీ ఒకటి ఉందిగా.
ఉమ్, ఉమ్, ఒకటి. ఉమ్, అవును, రాలేదు.
చూసారా, ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళకు మూడు గ్రహాలు ఉన్నాయి, పంతొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళకు రెండు గ్రహాలు ఉన్నాయి.
వీళ్ళకైతే ఉమ్,
అదే ఒకటి పదిలో పుట్టిన వాళ్ళకు ఒకటే గ్రహం ఉంది కదా.
ఒకటే గ్రహం ఉంది.
అందుకోసం అడ్వాన్స్ వేదిక్ numerology చార్ట్ ఈడ చార్ట్ వేరే అవుతుంది.
ఒక ఇరవై ఎనిమిది అయితే ఇంకా మూడు గ్రహాలు వచ్చినాయి.
ఆ మరి అందుకోసమే మనము ఏ తారీఖులో పుట్టామనేది ముఖ్యము, ఏ నెలలో పుట్టినాం అనేది ముఖ్యము, ఏ సంవత్సరంలో పుట్టిన ముఖ్యము, మొత్తం కలిస్తే విధి సంఖ్య ఏమొచ్చింది ముఖ్యము, ఆ విధి సంఖ్య వేదిక్ గ్రిల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసు, అపోజిట్ ఉన్నాయా, స్మాల్ ఆరో వచ్చిందా, బిగ్ ఆరో వచ్చిందా, చతుర్థ స్థానంలో ఉందా, అపోజిట్ లో ఉందా, ట్రయాంగిల్ లో ఉందా, ఎల్ షేప్ లో ఉందా, అబ్బబ్బబ్బ యాభై రెండు రకాలు ఉంటదండి దీంట్లో, మామూలుగా ఉండదు.
అదండి. ఉమ్, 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 ఉమ్. అన్ని కాంబినేషన్లు ఉన్నాయి. <chuckles> ఓకే.
మరి అందుకోసమే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు బాపులు టాపులు.
ఉమ్,
ఇప్పుడు ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చిందిగా, వీళ్ళు నలుగురు ఒకటి కాదుగా, మరి ఒకటంటే మరి వేరే వాళ్ళు అంటున్నారుగా.
వచ్చింది, అర్థమైందండి. నలుగురు ఒకటి కాదు. ఆ, అబ్బాయి వాళ్ళ వాళ్ళకి అడ్వాన్స్డ్ వేదిక్ numerology తెలియదు.
అది అది ఆ ఒక్కటి గుర్తుంటే మీకు అర్థమైపోద్ది పాయింట్ అది.
అది. ఉమ్, అది.
ఇంతగానో ఎక్స్ప్లెయిన్ చేయడానికి పాయింట్ అది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు మనం చూసుకుందాము, ఒకటో తారీఖు ఎవరు పుట్టారంటే మనకు ఉపరాష్ట్రపతిగా ఉండి మన తెలుగు వారు, మీకు తెలుసు,
ఉమ్, ఉమ్. మరి వెంకయ్యనాయుడు గారు.
వెంకయ్య నాయుడు. ఆ జూలై ఒకటి కావాల్సిన మీరు గూగుల్లో వెతుకోవచ్చు. ఆ ఇంకోటి తర్వాత ఒకటో తారీఖు పుట్టి అంటే మిడిల్ క్లాస్లో ఉండి ఒక టీచర్గా పనిచేసి ఈరోజు మీ అందరికి తెలుస్తుంది మూడు లక్షల రూపాయల షాయి తాగుతుందంటే మీ అందరికి గుర్తుండాలి.
ఉమ్, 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 ఉమ్.
నిన్ననే పన్నెండో తారీఖు అంగరంగ వైభవంగా ఐదు వేల కోట్లతో వాళ్ళ కొడుకుది పెళ్లి చేసిండ్రు, చిన్న కొడుకుది నీతా అంబానీ నవంబర్ ఒకటో తారీఖు పుట్టింది.
అమ్మా నితమ్మ. <chuckles>
చూసారా?
అవును.
చూసారా? ఒకడు అంటే జూలై ఒకటో తారీఖు పుడితే వేరే ఉంటది, నవంబర్ ఒకటో తారీఖు పెడితే వేరే ఉంటది మళ్ళా.
అది ఓకే. హ్మ్. హ్మ్.
చూసారా?
మంత్ అది.
నవంబర్ ఒకటి, అక్టోబర్ ఒకటి, ఆగస్టు ఒకటి, రకరకాలుగా ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు.
హ్మ్. ఓకే.
జనవరి ఒకటి, డిసెంబర్ ఒకటి, ఇలా రకరకాలుగా ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కింగులు, లీడర్లు, రూలర్లు, ఆదేశిస్తారు.
హ్మ్.
వాళ్ళు చెప్పిందే శాసనము.
హ్మ్.
అదే సినిమాలో ఉంది కదా,
అవును.
అదే మాహిష్మతి, నేను చెప్పిందే శాసనం, ఇది కింగ్ అన్నమాట.
అవును. <chuckles> అవును. హ్మ్.
ఇక పదవ తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా జూన్ పదవ తారీఖు పుట్టినారు బాలయ్య బాబు.
హ్మ్. ఓకే.
జై బాలయ్య, జై బాలయ్య.
జై
మనం ఒకటి గుర్తుందా మీకు, మేము ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అప్పుడు నేను ఇట్లా నంబర్లు చెప్తుంటే బాలయ్య గారికి తిరుగులేదు అని ఫస్ట్ చెప్పేశా.
ఆ! మీరు చెప్పారు ఏంటంటే హ్యాట్రిక్ కొట్టబోతున్నారని చెప్పారు.
ఆ మరి అయిపోయిందా లేదా?
అవును.
అది పదవ తారీఖు కదా చెప్పేసాం అంతే ఫ్లో.
అవును. ఓకే.
ఆ తర్వాత పదవ తారీఖు పదవ నెలలో పుట్టినరు ఎవరు? జక్కన్న, బాహుబలి వన్, ట్రిపుల్, మరి గ్లోబల్ స్టార్ తయారు చేసినాడు పది.
హ్మ్. రాజమౌళి. <chuckles> ఓకే.
మరి లాడెన్ కూడా అప్పుడే పుట్టిండు పదవ తారీఖు.
దొంగల్లో నంబర్ వన్.
<laughs> అది ఇక పంతొమ్మిదో తారీఖు అంటే మామూలుగా ఉంటుందండి అస్సలు.
హ్మ్.
ఈ నంబర్లల్లా గిదొక్కటే ఖతర్నాలకు ఖతర్నాకు, రాజులకు రాజు, రాజ్యాలకు రాజ్యాలు.
హ్మ్.
ఛత్రపతి శివాజీ ఫిబ్రవరి పంతొమ్మిది, నవంబర్ పంతొమ్మిది ఇందిరాగాంధీ నవంబర్ పంతొమ్మిది, ఝాన్సీ లక్ష్మీబాయి ఏప్రిల్ పంతొమ్మిది, ముఖేష్ అంబానీ ఆగస్టు పంతొమ్మిది.
హ్మ్. ఓకే.
ఎవరు? సుధామూర్తి గారు.
హ్మ్.
పదివేల రూపాయలతో స్టార్ట్ అయింది వాళ్ళ లైఫ్. మరి ఈరోజు ఎన్ని వేల కోట్లకి అధిపతులు వాళ్ళు.
అవునండి.
మరి సుధామూర్తి గారు, విజయమ్మ గారు పంతొమ్మిదో తారీఖు చూసారా?
హ్మ్.
పంతొమ్మిది అంటే ఆర్తి అగర్వాల్ పంతొమ్మిదో తారీఖు.
<chuckles> హ్మ్.
పంతొమ్మిదో తారీఖులో పుట్టిన ప్రతి పాప ప్రతి బాబు మామూలు కాదు, కింగులే వాళ్ళంతా.
ఓకే. ఓకే.
ఆ ఇక ఇరవై ఎనిమిది మామూలు సంపాదించారండి ఇరవై ఎనిమిదో తారీఖులో.
ఇరవై ఎనిమిది. ఆ!
అబ్బాబ్బా వాళ్ళు ఒళ్ళంతా ఇల్లంతా నలభై ఒక్క సంవత్సరాలు జరిగిన తర్వాత కోటీశ్వరులు, అపర కుబేరులు. టాటా రతన్ డిసెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఎనిమిది టాటా రతన్ గారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇరవై ఎనిమిదో తారీఖు ధీరుభాయ్ అంబానీ, ఇరవై ఎనిమిదో తారీఖు ఎలాన్ మస్క్ నంబర్ వన్ కుబేరుడు ప్రపంచంలో ఇప్పుడు.
హ్మ్. అబ్బా!
ఇరవై ఎనిమిదవ తారీఖులో ఎన్టీ రామారావు, ఎన్టీఆర్ బ్రదర్ అన్నాడు చూడు, అది ఇరవై ఎనిమిదవ తారీఖు.
<chuckles> హ్మ్.
ఇరవై ఎనిమిదవ తారీఖు ఎలాన్ మస్క్, ఇరవై ఎనిమిదవ తారీఖు పివి నరసింహరావు. చూసారా?
చాలా ఫేమస్‌గా వీళ్ళందరూ అన్ని తెలుసు.
మరి బిల్ గేట్స్ మర్చిపోయారు ఇరవై ఎనిమిది.
అమ్మో! ఓహ్! <chuckles>
చూసారా? ఇరవై ఎనిమిదవ తారీఖు ఇది.
హ్మ్.
అంటే వీళ్ళందరూ చూసారా ఒక్కొక్క కోణంలో ఉన్నారు.
అవును.
దీంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, బిలియనియర్స్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, లాడెన్లు ఉన్నారు, చూసారా, నటులు ఉన్నారు.
హ్మ్.
చూడండి విషయం చూడండి, ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిది, బాలకృష్ణ పది.
అవును. పది. ఓహ్!
నంబర్లు నంబర్లనే గంటాయి.
హ్మ్. <chuckles>
చూడండి, ముఖేష్ అంబానీ పది పంతొమ్మిది, వినండి బాగా, ముఖేష్ అంబానీ పంతొమ్మిది, నీతా అంబానీ ఒకటి, అనంత్ అంబానీ పది.
హ్మ్. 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 ఓహ్! <chuckles> ఓకే.
పదో తారీఖు అనంత్ అంబానీ, నీతా అంబానీ ఒకటో తారీఖు, ముఖేష్ అంబానీ పంతొమ్మిదో తారీఖు.
కొంచెం
అరే ఫ్యామిలీలో ఫ్యామిలీ వీళ్ళంతా.
Lucky numbers.
Array పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటే పూర్వజన్మలో పుణ్యం ఉంటేనేమో గిట్ల పుడతారు, పాపములు ఉంటేనే రోగాలతో పుడతారు.
హ్మ్.
ఉమ్.
చూసారా? ఈ ఈ నంబర్ నైన్టీన్ రావడమైనా, ఈ ఒకటి నంబర్ అయినా పూర్వజన్మలో బాగా బాగా పుణ్యాలు చేసి ఉంటే ఇక జలుబు పట్టినట్టు అదృష్టం వస్తుంది.
ఉమ్.
జలుబు పడితే పోతుందా?
పోదండి. <chuckles> ఓకే, అర్థమైంది.
గట్లుంటది ఇక. ఇప్పుడు మీకు అర్థమైందా? ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది అంటే
అది ఒకటి సిరీస్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ ఒకే ఒక ఒక ఒకటో జాతకులైనా సరే రకరకాలుగా ఉంటారన్నమాట.
సూర్య జాతకులైనా ఆ కానీ వీళ్ళందరూ బాగా డబ్బులు సంపాదించేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన తక్కువ ఏమన్నా మిడిల్ క్లాసా?
ఓకే. ఉమ్, ఉమ్.
అంతా రిచ్చే కదా.
ఇచ్చాను.
సో అట్లా వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా బాగా ధనికులు, అపర కుబేరులు, నంబర్ వన్ పొజిషన్లో ఉన్న వాళ్ళే మనం చేసింది అదే.
ఉమ్. ఓకే, అదండి
అందుకోసమే రాజకీయాల్లో కూడా బాగా టాప్లో వెళ్ళే వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు అన్ని రంగాల్లో.
వీళ్ళు ఉంటారు. ఇదండి ఒకటి సిరీస్లో పుట్టిన ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖున పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది baba pandurangam గారు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat. అందరికి ఫార్వర్డ్ చేయండి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు.